అయ్యగారు నమస్కారం, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
నమస్కారం అండి.
మీ దర్శన భాగ్యము మాకైతే చాలా ఆనందంగా ఉంది.
ఓకే, తప్పకుండా. ఓకే,
యాక్చువల్ గా ఈ గుడి గుడి యొక్క పురాణం, దీని విశిష్టత గురించి అందరికీ తెలిసే విధంగా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అయ్యగారు.
తప్పకుండా తప్పకుండా.
అయ్యగారు
మేము మా పేరు షడగోప స్వామి, చిన్నజీయర్ స్వామి ఉన్నారు కదా హైదరాబాద్లో, వారి దగ్గర నలభై రెండు ఏళ్ళు పనిచేశాను.
చిన్నజీయర్ స్వామి. ఓకే స్వామి.
రామానుజ ప్రతిష్ట దాకా ప్రాజెక్ట్ దాకా ఉన్నాను వారి దగ్గర.
అయ్యగారు.
తర్వాత ఇక్కడ ఉన్న మా స్వగ్రామం శ్రీరంగం.
ఓకే.
మేము మనవాళ వామని వంశస్థలం అంటాం. రామానుజుల తర్వాత మనవాళ వామని స్వామిని వారి ఈ దేవాలయాన్ని రిలీజియస్ సైడ్లో బాగు చేశారు.
ఓకే.
ఆ వంశస్థంలో ట్వంటీ సెవెంత్ జనరేషన్స్ మాది. షడగోప స్వామి అని మా పేరు. శ్రీరంగంలో ఫస్ట్ దేవుడు సృష్టి చేయాలనుకున్నారు. సృష్టి చేయాలి, సృష్టి సృష్టి చేయడం
ఏది సృష్టి సృష్టి మొత్తం చేయాలని అనుకున్నారు.
చేయడం అనుకున్నారు. ఫస్ట్ ఫస్ట్ పంచభూతాన్ని సృష్టి చేశారు.
ఓకే ఓకే ఓకే
పంచభూతం సృష్టి చేశారు. తర్వాత నాభికమలంలో బ్రహ్మ సృష్టి చేశారు.
ఓకే.
రా బ్రహ్మకి బ్రహ్మకి ఇది నాలుగు వేదాన్ని చెప్పారు.
అయ్యగారు అయ్యగారు.
చతుర్వేదాన్ని వారికి చెప్పారు. ఇక్కడ చతుర్వేదం చెప్పారు. వారు అడుగుతున్నారు, మాకు ఎందుకండి మేము సృష్టి చేయడానికి మీకు పవర్ ఇస్తున్నాము, అందుకోసం మీరు సృష్టి చేయాలా స్వామి, మాకు ఏం తెలియదు కదా అంటారు.
ఓకే.
మేము ఇస్తానండి, నాలుగు రూపంగా మాకు వస్తాం మీకు. వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, నాలుగు రూపంగా నా మీకు వస్తాను.
వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ.
ఎస్టీ సృష్టి ఎలాగ చేయాలి చెప్తాను మీకు.
సృష్టి ఎలా చేయాలి
ఏదైతే కలిసినా మీకు మనిషి వస్తారు, దేవతలు వస్తారు, చెట్టు వస్తుంది, చీమలు వస్తుంది, ఇవన్నీ చెప్తాను మీకు అని చెప్తారు అక్కడ. అప్పుడు అడుగుతారు బ్రహ్మ, స్వామి మాకు గైడెన్స్ మీకు ఉండాలి, దేవుడు ఉండాలి కదా అని అడుగుతారు. అప్పుడు వారు దేవుడికి వస్తారు. జగన్నాథన్ పేరు వెంకటేశ్వర స్వామికి ఫస్ట్ పేరు జగన్నాథన్.
జగన్నాథం.
సత్యనా సత్య ఇందులో సత్యలోకానికి ఫస్ట్
సత్య ఈ యొక్క సత్యలోకానికి జగన్నాథం అనే పేరుతో అడుగు పెట్టారు.
అడుగుపెట్టారు. ఫస్ట్ బ్రహ్మ ఆరాధన చేస్తున్నారు. బ్రహ్మ ఏం చేశారన్నా, వారికి బిజీ అయిపోతున్నాడు, ప్రొడక్షన్స్ ఎక్కువ చేయాలి కదా. ఒక బ్రహ్మ కాదు, వాడికి అసిస్టెంట్ బ్రహ్మాస్ ఎక్కువ ఎంతోమంది ప్రొడక్షన్ చేస్తున్నారు. కానీ అప్పుడు ఈ దేవాడ దేవుడు కూడా ఆరాధన చేయడానికి టైం లేకుండా అప్పుడు సూర్యుడి దగ్గర ఇస్తున్నాడు. సూర్యుడు అలగలగలగలగలగ చేసేసి చేసి రాముడు దాకా వచ్చారు. ఎవరు? ఈ పెరుమాళ్ళు, జగన్నాథ స్వామి.
పెరుమాళ్ళు రంగనాథ స్వామి.
జగన్నాథ స్వామి అది జగన్నాథన్ పేరు అప్పుడు
మొదటి పేరు జగన్నాథం.
జగన్నాథ, రాముడు దాకా జగన్నాథుడే,
శ్రీరామచంద్రుడు పుట్టే వరకు జగన్నాథమే.
జగన్నాథుడే.
ఓకే.
వారు పట్టాభిషేకం నాడు విభీషణుడికి ఇచ్చేశాడు. విభీషణుడు తీసుకుని లంకకి వెళుతున్నాడు. అక్కడ వెళ్ళేటప్పుడు ఇక్కడ పెరుమాళ్ళు చూశారు, ఇక్కడ కావేరి ఇక్కడ మధ్యలో ఆగిపోయారు.
లంకకి
Only south west temple Srirangam ఒకటే.
బా
దక్షిణం చూసే టెంపుల్ త్రూ అవుట్ వరల్డ్లో ఒకటే ఉంటుంది, అదే శ్రీరంగం.
అంటే ఈ ఈ ప్రపంచంలో దక్షిణాన్ని ముఖం పెట్టుకుని ఉన్న దేవాలయం ఉన్నది అంటే ఒకే ఒకటి, అది శ్రీ శ్రీరంగ శ్రీరంగము దేవాలయం ఒక్కటే దక్షిణ వైపు ముఖం పెట్టుకుని ఉంది.
ఒకటే ఒకటే శ్రీరంగం ఒకటే ఒకటే శ్రీరంగమే ఒకటే.
ఓకే గారు.
అదే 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 విశేషం అది.
ఓకే.
అలాగే ఉన్నారు. కానీ కొన్ని రోజులు ఈ దేవాలయం కూడా కొన్ని కావేరీ వాటర్ వచ్చేసి, కావేరీ ఇది ఐలాండ్, ఇక్కడ వచ్చిన తర్వాత ఈ పేరు మారిపోయింది. ఐలాండ్లో ఉన్నారు కదా, ఈ రంగం అంటారు ఇది.
అవును అవునవును.
అప్పుడు రంగనాథుడు అయిపోయారు.
రంగనాథులు.
జగన్నాథుడు ఇక్కడ వచ్చిన తర్వాత రంగనాథుడు అయిపోయారు.
అంటే జగన్నాథుడి నామధేయంతో ఉన్నటువంటి దేవ మన దేవమూర్తి ఇక్కడ రాగానే ఈ రంగం శ్రీరంగంగా ఇక్కడ శ్రీరంగ రంగనాథ స్వామిగా ఇక్కడ రూపుదిద్దుకొని ఇక్కడనే వేంచేసి ఉన్నారు.
అరంగం అయిపోయారు. రంగనాథ స్వామి మారారు. ఇక్కడ వేం చేస్తున్నారు. ఆ కాలంలో ఇక్కడ దేవాలయం కూడా ఫ్లడ్ వచ్చేసింది, మూస మూతపడింది.
ఓకే, ఇది
ఇది కూడా దేవాలయం మూతపడిన తర్వాత ఒక కిళీ రాజా అని ఒక రాజా వస్తారు, చోడరాజా.
ఓకే ఓకే
అప్పుడు ఇది మూతపడి ఉన్నది. అప్పుడు ఒక చెట్టు పైన ఇద్దరు చిలకలు మాట్లాడుతుంది. అయ్యో ఇది కింద రంగుడు ఉన్నాడు, వాడు తెలియకుండా కూర్చున్నాడు అక్కడ
కింద రంగనాథ స్వామి ఉన్నారు, ఇది మునిగి ఉంది, అయినా పైన దిబ్బ మీద పైన మనం కూర్చున్నాము అని చిలకలు రెండు మాట్లాడుకుంటున్నాయి.
ఏ మాట్లాడుతున్నాడు. అలా చెప్పడు. అప్పుడు ఏం చేస్తాడన్నా, సరే రాజా చూస్తాడు, అన్ని బాగు చేస్తాడు. చూసేటప్పుడు రంగుడు కనపడుతున్నాడు. ఆ రెనోవేట్ చేశారు ఇక్కడ. ఆ పేరు కిళి రాజా అని పేరు.
క్రీడి రాజా కిళి,
కిళి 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 చిలకలకు పేరు కిళి అంటారు అరవంలో.
అర్వంలో చిలుకలకు పేరు క్లి అంటారు.
కిళి అది సోడరాజా, కిళి సోడరాజా అని వారు ఇది అని బాగు చేశారు, అభివృద్ధి చేశారు, మంచి
దీన్ని అభివృద్ధి చెందారు, మళ్ళీ పునః ప్రతిష్ఠ చేశారు. ఎస్.
అభివృద్ధి చేశారు. తర్వాత కొన్ని రోజులు దివ్య ప్రబంధాలు చెప్పేవారు ఆళ్వార్లని. అది కలియుగానికి ముందు నలుగురు ఆళ్వార్లు ఉండేవారు. పొయ్యార్, బోదత్తార్, పెయ్యార్, పుగழ்మణిసయ్యని నలుగురు ఉండేవారు.
ఓ అయ్యగారు,
తర్వాత కలియుగం తర్వాత నమ్మాళ్వారి నుంచి తిరుమంగై ఆళ్వారి దాకా ఆరుగురు ఉండేవారు. మొత్తం పది ఆళ్వార్లు అరవంలో కవిత్వం పాడేవాడు.
అబ్బా,
రంగడు గురించి, ఆళ్వార్ల గురించి, నూట ఎనిమిది విదేశాల గురించి పాటలు పాడేవారు.
ఈ రంగనాథ స్వామి గురించి శ్రీ రంగనాథుడు, శ్రీరంగుడు, శ్రీరంగుడు.
మరి రంగుడు రంగుడు తిరుపతి అన్ని అన్ని దివ్యదేశాల గురించి, నూట ఎనిమిది దివ్యదేశాల గురించి మాట్లాడేవారు, పాటలు పాడేవారు. అది కూడా కొన్ని రోజులు పోయింది. అప్పుడు నాదమునిలో ఒక స్వామి ఉండేవారు సార్ ఇక్కడ వచ్చి, అమ్మో ఇది పోయింది కదా, ఏదైనా రీ రీబిల్డ్ చేయాలి అన్నప్పుడు పునఃప్రతిష్ఠ చేయాలి, పునఃప్రతిష్ఠ చేయాలి.
రీబిల్డ్ అంటే పునఃప్రతిష్ఠించాలి.
అప్పుడు వారు వెళ్ళారు ఆళ్వార్ దగ్గరని. ఇక్కడ నుంచి ఒక ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ నమ్మాళ్వారు ఉండేవారు. వారి దగ్గర ఇది దొరుకుతాయి తిరిగి అన్నప్పుడు అక్కడ వెళ్ళి ప్రార్థన చేస్తారు. అప్పుడు నాలాయిర దివ్య ప్రబంధాన్ని ఆ తిరిగి వస్తుంది. అది వచ్చిన తర్వాత మనకు తెలిసింది. ఇప్పుడు ఈ నూట ఎనిమిది దివ్యదేశాలు తెలియని కారణం ఇది దివ్య ప్రబంధమే.
నూట ఎనిమిది దేశాలకు దివ్య దేశాలు.
దివ్యదేశం ఉన్నాయి కదా, దివ్యదేశాలు దివ్యదేశాలు అది కారణం దివ్య ప్రబంధం అంటారు. నాలాయిర దివ్య ప్రబంధం ద్రావిడ వేదం అంటారు.
స్వామి స్వామి నూట ఎనిమిది అంటే ఏంటి ఇక్కడ నూట ఎనిమిది?
నూట వైష్ణవ క్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాలు
ఓహో, వైష్ణవ క్షేత్రాలు నూట ఎనిమిదిలో ఇది ఒకటి.
ఇది ప్రధానం ఒకటే మొదటి
ఇది మొదటి మొట్టమొదటిది ప్రథమ స్థానం ఉన్నటువంటి ఇది.
ఇది శ్రీరంగం, శ్రీరంగం అది నా ఆళ్వారు వచ్చి అని చెప్పారు.
ఓకే గారు,
అప్పటి నుంచి ఇది అభివృద్ధి అయిపోయింది.
సరే ఇక్కడ ఇది కోనేరు ఉంది, దీని విశిష్టత ఏంది?
ఇది ఇక్కడ చక్కెర తీర్థం అంటారు. ఇది ఇక్కడ చక్కెర తీర్థం, చక్కెర తీర్థం అంటారు. ఇది ఇది బ్రహ్మోత్సవం, ఇది చక్కెర తీర్థం బ్రహ్మోత్సవం నడుస్తాయి కదా, ఆఖరి రోజు ఇక్కడ తిరుపతి చేస్తారు కదా, చక్కెర తీర్థం పెరుమాళ్ళు తిరుగుతారు.
ఏది ఇది ఉన్నది చక్ర తీర్థం.
అలాగా అక్కడ ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఎక్కువ నడుస్తాయి. ఇక్కడ తిరుపతిలో ఒకటే, ఇక్కడ మూడు బ్రహ్మోత్సవాలు, తర్వాత తర్వాత ఉత్సవాలు నడుస్తాయి అన్ని ఇక్కడ చక్కెర తీర్థంలో ఇక్కడ తీర్థవారి చేస్తారంటారు.
అంటే ఏం చేస్తారు?
తీర్థవారి చక్కెర పెరుమాళ్ళు వేంజం చేసేసి అభిషేకం అభిషేకం చేస్తారు.
ఓహో, దాంట్లో అభి అభిషేకం అంటే స్నానం చేపిస్తారు.
అభిషేకం చేస్తారు, స్నానం చేపిస్తాడు. అదే విశేషం అది.
అయ్యగారు అయ్యగారు చాలా హ్యాపీ, చాలా సంతోషం.
ఓకే, తర్వాత తర్వాత అది నువ్వు రెండు నేను చెప్పేస్తాను.
చెప్పండి చెప్పండి.
రామానుజుల వారు తర్వాత ఈ దేవాలయాలని రామానుజుల వారు రీబిల్డ్ చేశారు.
ఈ దేవాలయాన్ని కాలక్రమేణా మొదటిసారి మునిగిపోయింది, అంటే కావేరీ వాటర్ లో పోయింది.
ఏ
తర్వాత వేరేసారి వచ్చారు, మళ్ళీ ఇది అయిపోయింది శిథిలం. తర్వాత రెండవసారి మళ్ళీ ఎవరు దీన్ని పునఃప్రతిష్ఠ చేసింది?
రామానుజుల వారు రామానుజుల వారు వచ్చేటప్పుడు అందరూ దేవాలయం వచ్చేవాళ్ళు కాదు, అందరూ రావాలయ్యా.
రామాంజనేయుల వారు. ఓకే.
ఎవరు రావాలి? గొల్లవాళ్ళు రావాలి, శాఖల వాళ్ళు రావాలి, అదే అన్ని ఏ వర్గం చేసేవాళ్ళు కూడా అందరూ దేవాలయం వచ్చి దేవాలయం నుంచి బయట పని చేయాలి, దేవాలయం పని చేయాలి, బయట కూడా పని చేయాలి.
రావాలి. ఓకే, అంటే మాల మాదిగ లంబాడి అందరూ.
అయ్యగారు కూడా లోపల పని చేయండి, దేవాలయం లోపల పని చేయండి.
అబ్బా
అలాగన ఇరవై గ్రూప్ తయారు చేశారు.
అబ్బా
బయట పది మంది గ్రూపు, లోపల పది మంది గ్రూపు అన్ని చేసినప్పుడు ఇప్పుడు దేవాలయం ఈ మోడల్లో ఉన్నది కారణం రామానుజుల వారే.
రామానుజుల వారు మహానుభావులు, ఆయన దైవ స్వరూపులు.
ఎస్ ఎస్ వారు చేసిన పని మీకు ఇప్పుడు దేవాలయం చేసిన కారణమే వారే.
Thank you.
అలాగే ఒక్కొక్క అవతారానికి ఒక గురువు ఉంటారు. రామావతారంలో వశిష్ఠ గురువు
రామావతారానికి వశిష్ఠ గురువు,
గురువు, కృష్ణ అవతారానికి శాంతిమణి గురువు, శాంతిమణి గురువు, అర్చావతారానికి మణవాళ వామని గురువు.
కృష్ణ అవతారానికి శాంతిబని గురువు, అర్చ అంటే పెరుమాళ్ళ, అర్చ అవతారానికి సాంబభవని గురువు గురువు మనవాళ్ళ సాంబని మనవాళ్ళ గురువు.
అర్చన పెరుమాళ్ళు, మణవాళ వామని గురువు, మణవాళ వామని గురువు గురువు వారు ఎప్పుడైనా అలా కూడా రామానుజుల వారి తర్వాత ఈ దేవాలయాన్ని రీబిల్డ్ చేశారు. తిరిగి రిలీజియస్ రీబిల్డ్ చేసిన వారు మణవాళ వామనులు, మణవాళ మామనులు మామూలు రీబిల్డ్ చేసి ఇప్పుడు దేవాలయాలన్నీ బాగుంటుంది.
ఎవరు? బెనవాడ మనవాడ మామూలు రీబిల్డ్ చేశారు. ఓకే గారు,
కారణం రామానుజుల వారి తర్వాత మణవాళని వీరంతా బాగు చేశారు. ఈ దేవాలయం సేవ చేయడానికి కారణం రాముడు. అదే బ్రహ్మ నుంచి ప్రారంభించి రామానుజుల వారి దగ్గర మనం కృతజ్ఞత చేయాలి.
Thank you thank you గారు, thank you thank you.
జై శ్రీనారాయణ, జై శ్రీనారాయణ.